జోహార్ మహాత్మా గాంధీ, అమర్ రహే amarajeevi potti sreeramulu గారు. ఈ రోజున potti sreeramulu గారి డెబ్బై రెండవ ఆత్మ బలిదానం సందర్భంగా potti sreeramulu గారికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఈ రోజున కార్యక్రమానికి మేము పిలవగానే కుప్పం ప్రసాద్ గారు మరియు వైఎస్ఆర్సీపీ సభ్యులందరూ వచ్చి potti sreeramulu గారికి ఘనంగా నివాళి అర్పించారు. ఈ రోజున potti sreeramulu గారి జయంతి వర్ధంతులు ఇంత ఘనంగా జరుగుతున్నాయంటే దానికి కారణం మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆ రోజున ఆయన నెల్లూరు జిల్లాకు శ్రీ potti sreeramulu నెల్లూరు జిల్లాగా నామకరణం చేసిన తర్వాతనే potti sreeramulu గారి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మేము చేపట్టిన ఈ కార్యక్రమాలు అమరజీవి శ్రీ potti sreeramulu అభిమాన సంఘం తరఫున potti sreeramulu గారు పుట్టిన ఊరు పడమటిపల్లెలోని ఆయన ఇంటిని మేము వచ్చేసి ఐదు వందల మంది ఆర్యవైశ్యులు సభ్యులుగా చేర్చుకొని సంఘం తరఫున కొనుగోలు చేశాము. రేపు మా రానున్న మార్చి పదహారున నూట ఇరవై నాలుగో జయంతి సందర్భంగా ఆ potti sreeramulu గారు పుట్టిన ఇంటి స్థానంలో potti sreeramulu గుడి నిర్మాణానికి భూమి పూజ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి కూడా మాకు తెలుగు జాతి ప్రజలందరినీ కలుపుకుంటూ విద్యార్థులకు వారి చరిత్రను తెలియజేస్తూ ప్రతి విద్యార్థిని ఇందులో భాగం చేస్తా, ప్రతి ఆర్యవైశ్యుడిని, ప్రతి తెలుగు వాళ్ళని ఇందులో భాగం చేస్తా potti sreeramulu గారి గుడి ప్రపంచంలో ఒకటిగా నిలిచేటట్టుగా దాన్ని ఒక ప్రసిద్ధ క్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్న కుప్పం ప్రసాద్ గారికి, పిలవగానే వచ్చిన వైసీపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.